అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు ఏప్రిల్ ఇరవై మూడు చైత్ర పౌర్ణమి, అలాగే hanumanjayanti. కాబట్టి ఈ రోజున స్వామివారి కథల గురించి విని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. హనుమంతుల వారు ఒకనాడు సువర్చలాదేవితో కలిసి గంధమాదన పర్వతం మీద సుఖంగా ఉంటూ ఉండేవాడు. శ్రీరామ మంత్రాన్ని సర్వదా జపిస్తూ శ్రీరామనామ పానాన్ని అనుభవిస్తూ ఉంటాడు. అయినా ఒకనాడు ఆయనకు రామదర్శనం చేయాలనేటటువంటి కోరిక కలుగుతుంది. ఇక వెంటనే బయలుదేరి గంధమాదనం నుండి అయోధ్యకు చేరుకుంటాడు. శ్రీరాముణ్ణి సందర్శించి భక్తి వినయంతో నమస్కరించి స్తుతి చేసి ఆయన మనసును గెలుస్తాడు. అప్పుడు సీతారాముడు హనుమను గాఢంగా ఆలింగనం చేసుకుంటాడు. శిరస్సును మూడుసార్లు ముద్దు పెట్టుకుంటాడు. హనుమ క్షేమ హనుమ యొక్క క్షేమ సమాచారాలను అడిగి మరీ తెలుసుకుంటాడు. రామప్రభు, మీరుండగా కులాసాకు ఏమిటి నాకు కొదవ? మీపై భక్తి ఉన్న వారందరికీ కూడా ఎప్పుడూ క్షేమమే. నన్ను ఆలింగనం చేసుకుని నాకు పరమానందాన్ని కలిగించారు. నాకు ఉక్కిరి బిక్కిరిగా ఉంది, మాటలు కూడా రావడం లేదు అని అంటాడు ఆంజనేయుడు. హనుమ మాటలకు రాఘవుడు సంతోషించి, హనుమ, సీతాదేవి లంకలో ఉన్నంతకాలం చాలా కష్టాలు అనుభవించింది. రావణ సంహారం తర్వాత అయోధ్యలో ఉంటున్నప్పటికీ ఆమె ఎందుకో గాని సంతోషంగా కనిపించడం లేదు. నా వేలికున్నటువంటి ఉంగరాన్ని కావాలని బ్రహ్మదేవుడు కోరగా ఎవరికీ తెలియకుండా ఆయనకు నా ఉంగరాన్ని ఇచ్చాను. ఆ ముద్రికను చూస్తే కానీ జానకి సంతోషించదు. నువ్వు బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మను అడిగి ఆ ముద్రికను తీసుకొని రావాలి అని అంటాడు. శ్రీరాముడి కోరికను విన్న తక్షణమే అతి వేగంగా హనుమ బ్రహ్మదేవుని చేరుకుంటాడు. హనుమంతుడు రాగానే సనక సనందనాదులు స్వాగతం చెప్పి బ్రహ్మ దగ్గరకు తీసుకుని వెళతారు. ఆయన అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి కుశల ప్రశ్నలు వేసి ఉచితాసనంపై కూర్చోబెడతాడు. షోడశోపచారాలు చేసి పూజిస్తాడు. హనుమను వచ్చిన కారణం అడుగుతాడు బ్రహ్మదేవుడు. హనుమ శ్రీరాముని యొక్క ఆజ్ఞను తెలియజేస్తాడు. నా ప్రార్థన విని శ్రీరాముడు నాకు ఆ ముద్రికను ప్రసాదించాడు హనుమ. ప్రతిరోజు కూడా నేను దాన్ని పూజిస్తూ శ్రీరాముని ధ్యానం చేస్తూ ఉంటాను. దాన్ని ఎలా ఇవ్వమంటావు చెప్పు అని అంటాడు. సృష్టికర్త, నా మాటను శ్రద్ధగా ఆలకించండి. ఆ ఉంగరం మీదే సీతాసాధ్వి దృష్టి నిలిపి ఉంది. రోజు రోజుకు ఆమె కృశించిపోతుంది. ఆమె ముఖంలో సంతోషం చూసి చాలా కాలమైంది. వెంటనే తీసుకుని రమ్మని చెప్పి శ్రీరామాజ్ఞ అని తెలుపుతాడు హనుమంతుడు. అయినప్పటికీ చతుర్ముఖ బ్రహ్మలో ఎలాంటి మార్పు రాలేదు. ఇప్పటి వరకు ఇక ఎంతో శాంత శాంతంగా చెప్పి చూసినటువంటి హనుమంతుడు ఒక్కసారిగా తన తనువును విపరీతంగా పెంచుతాడు. సత్యలోకం దాటి శరీరం అంతా కూడా భారీగా పెరిగిపోతుంది. అలా దశ దిశలా ఆక్రమిస్తాడు. బ్రహ్మాండాన్ని సైతం బద్దలు చేసే విధంగా తయారవుతాడు. ఆ యొక్క తేజస్సుకు లోకాలు సైతం భస్మం అయ్యే విధంగా ఉంటాయి. ప్రళయకాల మేఘంలాగా విజృంభిస్తాడు. ఇరవై చేతులతో ఇరవై ఖడ్గాలను ధరించి భయంకరమైనటువంటి ముఖంతో తీక్షణమైనటువంటి కోరలతో మహాసింహం లాంటి విశ్వరూపాన్ని ధరించి ప్రళయకాల గర్జన చేస్తాడు.
బ్రహ్మతో పాటు మిగిలినటువంటి దేవతలు, మహర్షులు ఆశ్చర్యంతో భయపడిపోతారు. సనక సనందనులు బ్రహ్మతో రాముని ఉంగరం వెంటనే ఇచ్చేసి ఈ యొక్క సంక్షోభాన్ని నివారించమని చెప్పి బ్రహ్మదేవునికి హితవు చెబుతారు. ఇక అప్పుడు బ్రహ్మదేవుడు హనుమంతుని యొక్క భక్ హనుమంతుని భక్తిగా స్తుతిస్తాడు. హనుమంతుని యొక్క విశ్వరూపాన్ని చూసి విభ్రమం పొందుతాడు బ్రహ్మదేవుడు. బ్రహ్మ ప్రార్థన విని హనుమ తన రూపాన్ని ఉపసంహరించుకుంటాడు. అప్పుడు బ్రహ్మ, హనుమ, అదిగో సరస్సు, దానిలో అనేక రామముద్రికలున్నాయి. అంతకు పూర్వం ఉన్న అనంత కల్పాలు అందులో రామావతారాలు నీకు కనిపిస్తాయి. ఆయా అవతారాలలో నాకు ఆ ఇక్ష్వాకు కులతిలకుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తి ఇచ్చినటువంటి రామముద్రికలన్నీ కూడా నీకు కనిపిస్తాయి. వాటిలో ఏది శ్రీరాముని ముద్రికయో పరీక్షించి తీసుకో అని అంటాడు. హనుమంతుడు సంతోషంతో ఆ సరస్సులోకి మునుగుతాడు. అక్కడ రామముద్రికలన్నీ కూడా స్వామివారికి అనేకం కనిపిస్తాయి. ఇక ఏమీ కూడా పాలుపోలేదు. వెంటనే భక్తిగా వాటి చుట్టూ ప్రదక్షిణం చేస్తాడు. ఆది భౌతిక ఆధ్యాత్మిక తాపాలన్నీ కూడా తొలగిపోయే విధంగా ఆ సరస్సులో స్నానం చేస్తాడు. ఎంతో ఆనందిస్తాడు. బ్రహ్మకు నమస్కరించి సీతారామ సన్నిధికి చేరుకుంటాడు. ఆనందామృత సరస్సులో మునకలేసి వచ్చినటువంటి ఆంజనేయుడిని శ్రీరాముడు సాదరంగా స్వాగతించి, హనుమా, నువ్వు తెచ్చినటువంటి ఆ ముద్రిక నీవు, దాన్ని సీతాదేవికిచ్చి సంతోషం కలిగిస్తాను అని అంటాడు. అలా ఆంజనేయుడు జంకుతూ వెనకడుగు వేస్తాడు. భక్తుని యొక్క అవస్థను భగవంతుడు గ్రహిస్తాడు. హనుమా, భక్తశేఖర, ఎందుకు భయం? నీకు నాకు భేదమేమీ లేదే. భయం వదిలిపెట్టి బ్రహ్మలోకంలో నువ్వు చూసినటువంటి వింతల గురించి నాకు తెలియజేయి అంటూ ప్రేమగా అడుగుతాడు శ్రీరాముడు. రాముని మాటలకు ధైర్యం తెచ్చుకున్నటువంటి హనుమంతుడు, ప్రభు, సత్యలోకంలో చతుర్ముఖ బ్రహ్మ తన భార్య సరస్వతీదేవితో ఆనందంగా ఉన్నారు. అక్కడ బ్రహ్మర్షులు, వేదాంతులు, జితక్రోధులు ఎందరో ఉన్నారు. వారి భాగ్యమే భాగ్యం అనుకోండి. అక్కడ అమృత సరస్సు ఒకటి ఉంది. అక్కడ మీ ముద్రికలు అనేకంగా నాకు కనిపించాయి. అయితే వాటన్నిటినీ చూసి నమస్కరించి వచ్చేశాను. బ్రహ్మ ముద్రికను ఇవ్వలేను అని అన్నాడు. నాకు బాగా కోపం వచ్చి నా విశ్వరూపాన్ని చూపించాను. ఆ సరస్సులో ఏ ముద్రిక మీదో తెలియలేదు. అందుకే ఇలా ఒట్టి చేతులతో తిరిగి మీ దగ్గరకు వచ్చాను అంటూ హనుమంతుల వారు వివరిస్తారు. శ్రీరాముడు హనుమను చేరుకొని, హనుమా, నీ యొక్క సత్యవ్రతం, సత్యభాషణలకు నేను మెచ్చాను. నీ మీద ప్రసన్న భావం ఏర్పడింది. వరాన్ని కోరుకోనాయనా, తప్పక ఇస్తాను. ఇదివరకు ఎన్నో అవతారాలు ఎత్తాను. కార్యనిర్వహణ కోసం ఈ అవతారం ఎత్తాను. బ్రహ్మదేవుడు నాకు భక్తుడు. అందుకని ప్రతి అవతారంలోనూ నా ప్రతినిధిగా ఉండడానికి బ్రహ్మకు నా ముద్రికనిస్తుంటాను. దానిని నిశ్చలమైనటువంటి భక్తితో పూజిస్తూ సృష్టి కార్యం చేస్తూ ఉంటాడు. జానకీదేవి నీ మీద పుత్రవాత్సల్యంతో ఉంది. మరలా వెళ్ళి ఆ అమృత సరస్సులో ఉన్నటువంటి ముద్రికను ఒకదాన్ని తెచ్చి మీ అమ్మగారికి ఇవ్వు అని చెబుతాడు. ఇక హనుమ వెంటనే బ్రహ్మలోకానికి చేరుకొని అంగుళీకాన్ని తీసుకొని వాణీ విభుడికి కృతజ్ఞతాపూర్వకంగా నమస్కారం చేసి శ్రీరాముని దగ్గరకు వస్తాడు. ఇక శ్రీరాముడు హనుమను దగ్గరకు తీసుకొని, హనుమా, బ్రహ్మలోకాన్ని చూసి ఆనందించావు. అందువలన రాబోయేటటువంటి యుగాలకు నువ్వు బ్రహ్మగా ఉండే వరాన్ని ఇస్తున్నాను. నువ్వు నన్ను పూజించి సేవించి ఆనందాన్ని చేకూర్చావు. నేను సీతాదేవి నీ యందు సదా వాత్సల్యంతో ఉంటాం. నువ్వు లోకాలను సృజిస్తూ జగత్తుకు మంగళాన్ని కలిగిస్తూ శోభిల్లగలవు అంటూ ఆశీర్వదిస్తాడు శ్రీరాముడు. అలా రామాజ్ఞను పొంది అక్కడ నుండి సెలవు తీసుకుని మరలా గంధమాదనం చేరి రామమంత్ర జపంతో తరిస్తూ జీవించాడు హనుమంతుడు. ఇప్పుడు మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం. పూర్వం సోమదత్తుడు అనేటటువంటి చంద్రవంశరాజు ఉండేవాడు. అతను సత్యవాది, అహంకారం లేనటువంటి వాడు, మౌని, అతిధేయుడు, పరాక్రమవంతుడు, శత్రువును జయించినవాడు. భూమినంతటినీ కూడా ఏకఛత్రాధిపత్యంగా పాలించాడు. అతని చేత జయింపబడినటువంటి రాజులందరూ కూడా ఏకమై ఒక్కసారిగా అతని రాజ్యంపై దాడి చేస్తారు. వారి మధ్య భీకరమైనటువంటి యుద్ధం జరుగుతుంది. ఇక సోమదత్తుడు ఆ యుద్ధంలో విపరీతంగా నష్టపోతాడు. తను పొందినటువంటి పరాజయాన్ని తట్టుకోలేక తన భార్యా పిల్లలతో రహస్యంగా అడవులకు పారిపోతాడు. అయితే కొంతకాలానికి అతను గార్గమహర్షి యొక్క ఆశ్రమానికి కొద్ది దూరంలో నివాసం ఏర్పరచుకొని అక్కడ నివసించడం మొదలు పెడతాడు. అయితే అతనికి గుడ్డితనం, మూగతనం, చెవుడు, కుంటితనం ఏర్పడతాయి. తనకు వచ్చినటువంటి ఆ దుర్దశకు విపరీతంగా చింతిస్తూ ఉంటాడు సోమదత్తుడు. కానీ అతని భార్య మాత్రం అతనికి ధైర్యం నూరిపోస్తుంది. అంతా కర్మఫలం, కాలమే ఆ బాధలను మానిపోయేలా చేస్తుంది అంటూ ఊరడించింది. ఆపదలలో ధైర్యం, సంపదలలో క్షమ, సభల్లో చక్కని ప్రసంగం, యుద్ధంలో పరాక్రమం, స్త్రీల విషయంలో మంచి నడవడి, సంపదలో ఓర్పు, బ్రాహ్మణుల యందు భక్తి మనం తప్పకుండా కలిగి ఉండాలని చెప్పి ఆమె బోధించింది. కొబ్బరికాయలోని నీళ్లులాగా జరగాల్సింది జరిగిపోతూ ఉంటుంది అంటూ ధైర్యం చెబుతుంది. అలా దగ్గరలో గర్గమహర్షి ఆశ్రమం ఉందని ఆయన్ను శరణు వేడితే ప్రయోజనం ఉంటుందని చెప్పి హితవు చెబుతుంది. అలా ఇద్దరూ ముని ఆశ్రమానికి వెళ్ళి గర్గముని పాదాలపై పడి శరణు వేడుకుంటారు. వారు వచ్చినటువంటి సందర్భాన్ని గర్గముని ముందే గ్రహిస్తాడు. రాజా, నువ్వు నీ పరాక్రమాన్ని నమ్మి దైవాన్ని మర్చిపోయినందుకు నీకు ఈ ఆపద కలిగింది. భగవన్ మంత్రాన్ని జపిస్తూ మంచి వ్రతాలు చేసి పూజలు కనుక చేసినట్లయితే నీకు ఈ బాధలు తప్పేవి అని తెలియజేస్తాడు గర్గమహర్షి. అలా సోమదత్త మహారాజు గర్గముని పాదాలను సృజించి, మహానుభావ, మీరు చెప్పింది అక్షర సత్యం. ఇప్పుడు నా దుస్థితి తొలగిపోవడానికి ఉపాయాన్ని అనుగ్రహించండి. మంచి ఫలితాన్నిచ్చే మంత్రాన్ని ఉపదేశించండి. నిష్టగా జపించి మనోభీష్ట సిద్ధిని పొందుతాను అంటూ వేడుకుంటాడు సోమదత్తుడు. ఇక రాజా, జరిగిపోయిన దానికి నువ్వు విచారించవద్దు. అత్యంత వేగంగా ఫలసిద్ధినిచ్చేటటువంటి హనుమంతుని యొక్క మంత్రాన్ని నీకు ఉపదేశిస్తాను. దానిని జపిస్తూ హనుమంతుని యొక్క వ్రతాన్ని చెయ్యి. నీ కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి. శత్రుజయం కలుగుతుంది. హనుమత్ వ్రతాన్ని వైశాఖ మాసం కానీ బహుళ దశమి లేదా అమావాస్య నాడు మాఘ పల్ మాఘ ఫాల్గుణ చైత్ర వైశాఖ జ్యేష్ఠ మాసాలలో శుక్లపక్షంలో మొదటి శనివారం కానీ నెలలో వచ్చేటటువంటి మృగశిర నక్షత్రంలో కానీ, శ్రావణ పూర్ణిమ నాడు కానీ, కార్తీక శుద్ధ ద్వాదశి నాడు కానీ, మార్గశిర శుద్ధ త్రయోదశి నాడు కానీ, లేదంటే చైత్ర పౌర్ణమి నాడు కానీ ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. తప్పకుండా ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి హనుమంతుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది అని చెబుతాడు గర్గమహర్షి. అలా సోమదత్తుడికి పంచముఖాంజనేయ స్వామి వారి యొక్క విద్యను, ఖడ్గ విద్యను ఉపదేశించి గర్గముని ఆ దంపతులతో హనుమంతుని యొక్క వ్రతం దగ్గరుండి జరిపిస్తాడు. ఆ మంత్ర ప్రభావం చేత అతనికి మరలా బల పరాక్రమాలు సిద్ధిస్తాయి. అతనికి వచ్చినటువంటి వ్యాధులన్నీ కూడా మాయమైపోతాయి. మంచి రూపం వస్తుంది. ఆంజనేయ స్వామివారి అనుగ్రహంతో శత్రువులందరినీ కూడా జయించి రాజ్యాన్ని దక్కించుకుంటాడు. అలా ధర్మ మార్గంలో నడుస్తూ ప్రజలందరినీ కూడా బిడ్డల్లాగా కాపాడుతూ గర్గమహర్షిని పురోహితునిగా చేసుకుని సత్రయాగం చేస్తాడు. దాంతో సప్త ద్వీపాలను జయిస్తాడు. సోమదత్తునికి ఎనిమిది మంది కుమారులు కలుగుతారు. ఆనందంగా జీవితాన్ని గడిపి పెద్ద కుమారుడికి రాజ్యం అప్పగించి దంపతులు అరణ్యానికి చేరి తపస్సు చేసుకుంటూ చివరికి బ్రహ్మలోకాన్ని చేరుకున్నారు. ఆంజనేయ స్వామి వారిని పూజిస్తే ధైర్యం, శౌర్యం, సంపదలు, ఇతర కోరికలన్నీ కూడా తీరుతాయి. ఈ యొక్క హనుమ హనుమంతుని యొక్క వ్రతాన్ని అలాగే హనుమంతుణ్ణి పూజిస్తే త్రిమూర్తులు సైతం సంతోషిస్తారు. సర్వదేవతలు సంతృప్తి చెందుతారు. చంద్రుడు లేనటువంటి రాత్రి, ధనం లేనటువంటి రాజు, హనుమంతుని యొక్క నామం లేనటువంటి ప్రబంధం వ్యర్థం. పూర్వం శ్రీభద్రం అనేటటువంటి పట్టణంలో ధర్మవేత్త అయినటువంటి సుముఖుడు అనేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ప్రతినిత్యము కూడా హనుమంతుని యొక్క జపతపాలతో జీవితాన్ని పం పండించుకుంటూ సంతోషంగా ఉండేవాడు. బ్రాహ్మణులు ఆహ్వానించి అన్న సమారాధన చేస్తూ ధార్మిక జీవనాన్ని గడుపుతూ ఉండేవాడు. ఈ పట్టణానికి దగ్గరలోనే ఒక గ్రామం ఉండేది. అందులో దేనుమాలి అనేటటువంటి ఒక యాదవ పిల్లవాడు ప్రతిరోజు కూడా సుముఖునికి నెయ్యి తెచ్చి ఇస్తూ ఉండేవాడు. దాన్ని అన్నదానానికి ఈయన వినియోగిస్తూ ఉండేవాడు. ఇది ప్రతిరోజు కూడా జరిగేటటువంటి కార్యక్రమం. అయితే ఒక రోజున ప్రతిరోజు లాగానే నెయ్యి పాత్ర తీసుకొని వస్తూ ఉండగా రెండు గ్రామాలకు మధ్యలో ఉన్నటువంటి ఒక ఏరు పొంగి రాకపోకలకు ఆటంకం కలిగించింది. అలా ఆ ఏరు ఉధృతంగా ప్రవహిస్తూ ఉండడంతో దేనుమాలి ఏటి ఒడ్డునే నేతి పాత్రతో కూర్చొని ఉంటాడు. ఏరు తగ్గగానే ఆ నెయ్యిని సుముఖుడికి చేర్చాలి అని చెప్పి ఆరాటపడుతూ ఉంటాడు. అక్కడ సుముఖుడు బ్రాహ్మణులు పిలిచి సమారాధనకు అంతా కూడా సిద్ధం చేస్తాడు. కానీ ఆ పిల్లవాడు మాత్రం ఇంకా నెయ్యి తీసుకొని రాలేదని చెప్పి ఎదురు చూస్తూ కంగారు పడుతూ ఉంటాడు. అయితే ఆ సమయంలో సుముఖుడు ఆంజనేయుణ్ణి మనసారా స్మరిస్తూ ఉంటాడు. అపహాస్యం పాలవుతానేమోనని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఆంజనేయుడు సుముఖుని యొక్క బాధను గమనిస్తూ, ఆ యొక్క గోపాలుని వేషం వేసుకొని నెయ్యి పాత్ర తీసుకుని వచ్చి ఇస్తాడు. ఏటి ప్రవాహం తగ్గేదాకా అలాగే స్వామివారు తెచ్చిస్తాడు. దేనుమాలే తెచ్చిస్తున్నాళ్లే అని చెప్పి సుముఖుడు భావిస్తాడు. అలా రెండు రోజులు గడుస్తాయి. మూడో రోజు ఏరు తగ్గుతుంది. ఏటి ఒడ్డునే కూర్చుని ఎప్పుడెప్పుడు వెళ్ళి బ్రాహ్మణుడికి నెయ్యిద్దామా అని ఎదురు చూస్తున్నటువంటి ఆ దేనుమాలి నెమ్మదిగా ఏరు దాటి వచ్చి నేతి పాత్రను అందజేస్తాడు. అలా గత రెండు రోజులుగా ఏటి ప్రవాహం ఉధృతంగా ఉండడం వలన రాలేకపోయానని చెప్పి క్షమించమని చెప్పి వేడుకుంటాడు. సుముఖుడు అతని మాటలు విని తనకి రెండు రోజులు ఎవరైతే నెయ్యి అందించింది అనుకుంటూ మనసులోనే ఈ పని చేసింది ఆంజనేయ స్వామినని చెప్పి తెలుసుకుంటాడు. తన యొక్క సమారాధనకు ఎలాంటి ఆటంకం కలగకుండా స్వామివారే తనను కాపాడినందుకు మనసులోనే మెచ్చుకుని స్వామిని కీర్తిస్తాడు. ఆపన్న శరణ్యుడుగా తనను ఆదుకున్నందుకు నిండు మనసుతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటాడు. హనుమంతుని యొక్క గుణగానాన్ని చేస్తాడు. ఆ స్తోత్రానికి మెచ్చి వాయునందనుడు తప్తకాంచన సంకాశంగా, ముక్తాహార బింభూషణుడిగా, దివ్య పీతాంబరధారిగా, మణికుండల మందతునిగా సుముఖునికి ప్రత్యక్షమవుతాడు. సుముఖునితో స్వామి హనుమ ప్రతినిత్యము కూడా నన్ను స్మరిస్తూ, ధ్యానిస్తూ, పూజిస్తూ, సేవిస్తూ ధర్మం తప్పక విప్ర సమారాధన నిత్యం కూడా చేస్తూ ఉన్నావు. నీ దీక్షకు ఆటంకం కలగరాదని నేనే నేతి పాత్రను ప్రతిరోజు కూడా ఆ గోపాలుడి వేషంలో వచ్చి నీకిచ్చి వెళుతున్నాను. నీ యొక్క భక్తి దాస్యానికి చాలా సంతోషంగా ఉంది సుముఖ. నువ్వు ఏదైతే కోరుకుంటావో అది తప్పకుండా జరిగి తీరుతుంది. ఏ ఆటంకం కూడా ఉండదు. నీ భార్యాపుత్రులతో ఈ లోకంలో సుఖాలను అనుభవించి తరువాత వారందరితోనూ ఆ యొక్క యాదవ పిల్లవాడైనటువంటి దేనుమాలితోనూ కలిసి దివ్య దేహాన్ని పొంది మోక్షాన్ని పొందగలరు అంటూ వరాలు కురిపించి హనుమంతుడు అదృశ్యమవుతాడు. అలా సుముఖుడు ఆ రోజు నుండి ఎలాంటి కొరత లేకుండా సంతోషంగా జీవిస్తూ సమారాధన క్రమాన్ని తప్పకుండా చేస్తూ వస్తూ హనుమంతుని యొక్క సప్తాక్షరి మంత్రాన్ని జపిస్తూ చివరికి అందరితో కలిసి మోక్షాన్ని పొందాడు. పూర్వం కాంబోజా నగరంలో యవనాశ్వుడు అనేటటువంటి బ్రాహ్మణుడు ఉండేవాడు. జటాజూతధారి అయినటువంటి పరమేశ్వరుణ్ణి ప్రతినిత్యము కూడా పూజిస్తూ ఉండేవాడు. ఉపవాసం చేస్తున్నానని జనాన్ని నమ్మించి శక్ శక్తి క్షేత్రానికి వెళ్ళి చాలా కాలం అక్కడే ఉన్నాడు. అక్కడ శక్తి దేవతను ఆరాధిస్తూ పంచగావ్యాలను నివేదనగా పెడుతూ తాను తినకుండా ఇతరులకు ఇవ్వకుండా దగ్గరలో ఉన్నటువంటి ఒక నీరు లేనటువంటి బావిలో పడవేసేవాడు. తేనె, పళ్ళు, పాలు, పెరుగు తింటూ చాలా కాలం గడిపాడు. దేవుడికి పెట్టినటువంటి వస్తువులు దివ్యమైనవి. అయితే వాటిని తాను తినకుండా ఇంకొకరికి ఇవ్వకుండా అలా నూతిలో పారేస్తే మూర్ఛరోగం వస్తుంది. అతనికి ఆ మూర్ఛరోగం వచ్చి చాలా బాధపడుతూ ఉంటాడు. అయితే కొన్ని రోజులకు విశ్వామిత్ర మహర్షి అక్కడికి వస్తే తన బాధ గురించి వెళ్ళబోసుకుంటాడు. ఆయన దయతలచి సువర్చలాదేవి యొక్క దివ్య మంత్రాన్ని ఉపదేశించి ఆంజనేయుని యొక్క సప్త విశంతి నామాలను చదువుతూ ఉండమని చెబుతాడు. తర్వాత విశ్వామిత్రుడు చెప్పినటువంటి ఆ యొక్క సువర్చల మంత్రాన్ని జపిస్తూ హనుమంతుని యొక్క నామాలను పారాయణ చేస్తూ కొంతకాలం గడిపాడు. వాటి మహత్యంతో అతనికి ఉన్నటువంటి మూర్ఛవ్యాధి అంతా కూడా కనిపించకుండా పోయి మరలా మంచి ఆరోగ్యవంతుడవుతాడు యవనాశ్వుడు. అలా చాలా కాలం ఆరోగ్యంగా జీవించి హనుమంతుని ప్రతినిత్యము కూడా పూజిస్తూ భార్యా పిల్లలతో సుఖాలు అనుభవిస్తూ చివరికి విష్ణు సాయుధ్యాన్ని పొందాడు. కాబట్టి హనుమంతుని యొక్క నామానికి అంతటి శక్తి, అంతటి మహత్యం ఉన్నాయి. అందరూ కలిసి హనుమ నామ సంకీర్తన చేస్తే ఎక్కువ ఫలితం వస్తుంది. అయితే చిత్తశుద్ధితో మాత్రం తప్పకుండా చెయ్యాలి. రామదూత హనుమ సంతోషించి సమస్త వ్యాధుల నుండి అందరినీ రక్షిస్తాడు. ఆయన తప్పకుండా సాయుధ్యాన్ని కలిగిస్తాడు. పూర్వం సుందరి అనే ఒక పట్టణం ఉండేది. అది పేరుకు తగ్గట్టుగా సర్వాంగ సుందరంగా వర్ధిల్లింది. అందులో మైందుడు అనేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. వేదశాస్త్రాలన్నీ కూడా బాగా చదువుకున్నవాడు. అతనికి హనుమాన్ మంత్రం అంటే మహాప్రీతి. అన్నిటి సారం అందులోనే ఉందని తెలుసుకున్నాడు. నిత్యము కూడా ఆ యొక్క మంత్రాన్ని జపిస్తూ నిష్ఠగా జీవిస్తూ ఉండేవాడు. మనసులో ఏ విధమైనటువంటి కోరికలు అతనికి లేవు. నిష్కాముడుగా జీవించడం నేర్చుకుంటాడు. మైందునికి కాశీకి వెళ్ళి విశ్వనాథుని దర్శించాలని, గంగా స్నానంతో పులకించాలని అనిపించింది. అలా చాలా ప్రయాసపడి నడిచి వారణాసి చేరుకుంటాడు. గంగానదికి దక్షిణ తీరం వైపు చేరుకుంటాడు. ఆ నదీ తల్లికి భక్తితో నమస్కరిస్తాడు. నది నిండుగా ప్రవహిస్తూ ఉంటుంది. దాన్ని దాటే మార్గం కోసం ఆలోచిస్తూ ఉంటాడు. కొంతసేపటికి నదిలోకి ఒక పడవ వస్తుంది. ఆ పడవ రాగానే దాన్ని ఎక్కుతాడు. పడవ బాగానే కొంత దూరం ప్రయాణం చేస్తుంది. తరువాత దాని అడుగున రంధ్రం ఏర్పడినట్లుగా గుర్తిస్తాడు. నీరంతా కూడా ఆ రంధ్రం ద్వారా పడవలోకి చేరుకుంటుంది. పడవ బాగా బరువెక్కి మునిగిపోవడానికి సిద్ధంగా ఉంటుంది. భయం వేసినటువంటి మైందుడు తల మీద వస్త్రాన్ని కప్పుకొని భక్తితో హనుమంతుని యొక్క మంత్రాన్ని పఠిస్తూ ఉంటాడు. హనుమ దానిని గమనించి తన భక్తుణ్ణి కాపాడుకోవాలనేటటువంటి సంకల్పంతో ఒక వానర రూపాన్ని ధరించి ఆ పడవను నెత్తిన పెట్టుకుని గంగానదికి ఉత్తర భాగం వరకు తీసుకుని వెళ్ళి అక్కడ మనుషులందరూ కూడా చూస్తూ ఉండగా అదృశ్యమవుతాడు. దాన్ని గమనించిన వారందరూ కూడా ఆశ్చర్యంతో నిండిపోతారు. భక్తితో ఆ కోతికి నమస్కరిస్తారు. పడవలో నిశ్చలమైనటువంటి జపంలో ఉన్నటువంటి మైందునికి మాత్రం అదేమీ తెలియలేదు. తెల్లవారుజామున లేచి చూసేసరికి గంగానది ఒడ్డున పడవ ఉండడం చూసి ఆశ్చర్యపోతాడు. అసలు పడవ ఎలా ఎంత ప్రమాదం నుండి తప్పించుకుని ఈ ఒడ్డుకు చేరిందో అతనికి తెలియలేదు. అప్పుడు ఒడ్డున ఉన్నటువంటి ఒక మనిషి ఒక మహావానరం ఈ యొక్క పడవను తల మీద మోసుకొని ఇలా ఒడ్డుకు చేర్చి వెళ్ళిపోయింది నాయనా అని చెబుతాడు. మైందునికి ఆ మాటలు వినేసరికి ఆశ్చర్యం వేసి, మీరు నిజంగా పుణ్యాత్ములయ్యా, వానర రూపంలో ఉన్నటువంటి హనుమను దర్శించారు. ఇన్నాళ్ళు నేను జపం చేస్తూ నేనేదీ గమనించలేకపోయాను. నేను అదృష్టహీనుణ్ణి. హనుమ దర్శనం పొందినటువంటి ఈ శరీరం వృధా. ఇప్పుడే గంగపాలు చేస్తానని చెప్పి గంగా నదిలోకి దూకడానికి సిద్ధమవుతాడు. అప్పుడు హనుమంతుడు పట్టు వస్త్రాలను ధరించి వాత్సల్యంతో తన యొక్క నిజరూపంతో మైందునికి దర్శనమిస్తాడు. అప్పుడు హర్షపులకితుడై మైందుడు హనుమను స్తుతిస్తాడు.
మైందుడు చేసినటువంటి స్తోత్రానికి ఆనందపరవశుడవుతాడు హనుమ. భక్త మైంద, నువ్వు ఈ లోకంలోని భాగ్యాలన్నీ కూడా అనుభవించు. నీ దగ్గర ఎప్పుడూ కూడా నేను ఉంటాను. జీవితాంతం కూడా నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు నీ పక్కనే ఉంటాను. నీవు నన్ను ఎప్పుడూ పొందుతావు అంటూ వరాన్ని ఇచ్చి స్వామి అదృశ్యమవుతాడు. మైందుడు భక్తితో జీవించి సుఖాలను పొంది చివరికి హనుమంతుని యొక్క మంత్రఫలం వలన కైవల్యం పొందాడు. స్వామివారు చూపించినటువంటి ఈ లీలలన్నీ కూడా విన్నారు కదండి. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఆ స్వామి అనుగ్రహం మనందరిపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా హనుమంతుణ్ణి వేడుకుంటూ Jai Srikrishna.